ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
నర్సంపేటలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Rana Pratap Reddy press meet B J P party కార్యాలయంలో నిర్వహించారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో బీజేపీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి Rana doctor Pratap Reddy press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలు అఘోరమని, వాటిపై హిందూ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అకాల మొంథా తుఫాన్ కారణంగా వరంగల్ జిల్లాలో భారీగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తక్షణం నష్టపరిహారం చెల్లించాలని కోరారు. రైతుల పక్షంలో బీజేపీ ఎల్లప్పుడూ నిలుస్తుందని, రైతుల బాధలను ప్రభుత్వం లెక్క చేయడం లేదని విమర్శించారు. డిసెంబర్ ఐదున నర్సంపేటలో జరగబోయే సీఎం రేవంత్ రెడ్డి పర్యటన గురించి మాట్లాడుతూ రైతుల సమస్యలను పరిష్కరించకుండా, క్షమాపణ చెప్పకుండా నర్సంపేట పర్యటనకు వస్తే అనుమతించమని హెచ్చరించారు. అవసరమైతే రేవంత్ రెడ్డి కాన్వాయ్ని అడ్డుకుంటామని డాక్టర్ రాణా ప్రతాప్ రెడ్డి హెచ్చరించారు. ప్రజలు, రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన, ఈ పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ సమావేశం ఏర్పరచడానికి గల ముఖ్య కారణం ఏదైతే డిసెంబర్ ఐదు అంటే ఎల్లుండి మన నర్సంపేట నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వారి పర్యటనను అనౌన్స్ చేయడం జరిగింది, లోకల్ ఎమ్మెల్యే గారు. మరి గత రెండు సంవత్సరాల క్రితం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరియు వారి యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల తర్వాత మరి నర్సంపేట నియోజకవర్గ ప్రజలను గుర్తు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రెండు సంవత్సరాల పాటు నర్సంపేట నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ప్రజల కష్టాలు, ఇక్కడ ప్రజల మంచి చెడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి వారికి ఏనాడు గుర్తు రాలేదు. వారు ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను, ఫోర్ ట్వంటీ హామీలను అన్నిటిని కూడా వారు పూర్తి చేసి నర్సంపేట నియోజకవర్గానికి వస్తే బాగుండేది.
మరి రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు, మరి ముఖ్యమంత్రి గారు, మరి వాళ్ళ సత్సంబంధాలు ఏ రకంగా ఉన్నాయో కానీ రెండు సంవత్సరాల నుంచి కూడా నర్సంపేట నియోజకవర్గం నుంచి మీది నుంచి పోకుండా కూడా ముఖ్యమంత్రి వర్యులు మహబూబాబాద్కు వచ్చి మహబూబాబాద్ నుంచి నర్సంపేట మించి వెళ్ళుకుంటూ కూడా ఇక్కడి ప్రజానీకం అంతా ఆశపడ్డారు, ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ ఆగుతారు కావచ్చు అని చెప్పి. మరి నర్సంపేటలో ఆగకుండా ఇక్కడ ప్రజల మంచి చెడు అడగకుండా కనీసం ఒక గంట సేపు నర్సంపేటలో వెచ్చించకుండా గత ఐదు నెలల క్రితం వెళ్ళడం జరిగింది. మరి ఈనాడు నర్సంపేటకు వస్తూ నర్సంపేట జనాలకు, ఇక్కడ ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పి రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నర్సంపేట నియోజకవర్గం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఏదైతే మొన్న మొంథా తుఫాన్, ఆ తుఫాన్ వల్ల రైతులు పంట నష్టపోవడం జరిగింది. వరి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, మొక్కజొన్న కానీ రకరకాల రైతులందరూ కూడా నానా కష్టాలు అనుభవించి మొత్తం పంటనంతా నష్టపోవడం జరిగింది. చేతికొచ్చే పంట, మరి ఆ పంట నష్ట పరిహారాన్ని వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళకి అవి రిలీజ్ చేయకుండా, మరి అవి చేసి వస్తే బాగుండేదని చెప్పి కూడా డిమాండ్ చేస్తాను.
సార్ నమస్తే, మీటింగ్లో మళ్ళీ మా
పంట నష్ట పరిహారం డబ్బులు కూడా రైతులకు రిలీజ్ చేసి నర్సంపేటకు రండి. మరి ఇంకొక ముఖ్యమైన విషయం, నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుళ్ళ గురించి ఎక్కడో మీటింగ్లోనో ఎక్కడ మన హాల్లో మాట్లాడుకుంటూ అనుచితమైన వ్యాఖ్యలు హిందూ సాంప్రదాయాల గురించి, హిందూ దేవుళ్ళ గురించి అసందర్భ ప్రేలాపన, వీళ్ళకో దేవుడు ఉంటాడు, వాళ్ళకో దేవుడు ఉంటాడు, ఎంత మూడు వందల కోట్ల ముప్పై కోట్ల దేవుళ్ళు ఉంటారని చెప్పి అసందర్భ ప్రేలాపన రేవంత్ రెడ్డి గారిది. ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గం నుంచి ప్రతి హిందూ బాంధవుని కుటుంబం నుంచి ఒక హిందువుగా, ఒక హిందూ బిడ్డగా
సార్ మీటింగ్లో మళ్ళీ చేస్తాను. మీటింగ్లో ఉన్న మళ్ళీ చేస్తాను.
ఈనాడు రేవంత్ రెడ్డి గారు పూర్తి యావత్ తెలంగాణలో ఉన్న, మరి దేశంలో ఉన్న హిందూ సమాజానికి మొత్తం క్షమాపణ చెప్పి నర్సంపేట నియోజకవర్గానికి రావాలి.
బీజేపీ ఏదది పెట్టాలి పెట్టాలి.
హిందూ సమాజానికి క్షమాపణ చెప్పకుండా మీరు నర్సంపేట ప్రయాణానికి వస్తే మిమ్మల్ని నర్సంపేట నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున, హిందువుల తరఫున మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
మీరు రండి, కాకపోతే క్షమాపణ చెప్పి రండి హిందూ సమాజానికి, నర్సంపేట ప్రజానీకానికి. మీరు వచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తారంటే మిమ్మల్ని అడ్డుకునేంత ఇది కాదు. కాకపోతే మీరు క్షమాపణ చెప్పి రండి సమాజానికి. మీరు క్షమాపణ చెప్పి రాకుంటే మీ పర్యటనను భారతీయ జనతా పార్టీ నర్సంపేట నియోజకవర్గం అడ్డుకుంటుంది.